అండి. చాలాసార్లు మంచి మంచి జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, లేకపోతే యూట్యూబర్స్, మంచిగా యూట్యూబర్స్ ఉన్నది ఉన్నట్టుగా చెప్పే యూట్యూబర్సు వాళ్ళు యూట్యూబ్లో వాళ్ళు ఏదన్నా అప్లోడ్ చేసినప్పుడు కామెంట్లు వినిపిస్తూ చూస్తూ ఉంటాం మనం. కొన్ని కామెంట్లు బెదిరించే కామెంట్లు కూడా ఉంటాయి. నువ్వు అట్లా ఎట్లా మాట్లాడతావు, నీ మీద కేసు వేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని ఆ పర్టికులర్ వీడియో ఎవరికైతే నచ్చదో, ఏ పార్టీకి ఎగనెస్ట్గా ఉన్నదో ఉంది అని వాళ్ళు అనుకుంటారో దాని గురించి మిమ్మల్ని కేసు పెడతారు, మీ మీద అది చేస్తారు, అది ఇట్లా కాదు ఇట్లా కాదు, పోలీస్ కేసు అవుతుంది, కోర్టు కేసు అవుతుంది, ఏదేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారన్నమాట. నిజానికి నిజాలు మాట్లాడాలంటే భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఉన్నది ఉన్నట్టు నిజాయితీగా మాట్లాడితే అదే జర్నలిజం అవుతుంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా నువ్వు ఏదో ఉడతూపులు ఊపినట్టుగా నువ్వు భయపెట్టి నన్ను కూడా చాలామంది భయపెట్టారనుకోండి. కానీ ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టు నుంచి ఒక చక్కటి సుప్రీంకోర్టు ఒక మంచి ఒక చక్కటి ఆర్డర్ లాంటిది ఇచ్చి ఇవ్వటంతో కేంద్ర ప్రభుత్వం దాన్ని అన్ని రాష్ట్రాలకు కూడాను అది ఫార్వర్డ్ చేసింది ఆ ఒక ఆర్డర్ని. ఏంటంటే దాని సారాంశం ఏంటంటే, నేను తమ్నీల్లో పెడతానండి ఆ లెటరు, అది మీరు ఆ లెటరు ఎన్లార్జ్ చేసుకోండి. చేసుకుని కావాలంటే కనుక మీరు ప్రింట్అవుట్ తీసి పెట్టుకోవచ్చు. ఏంటంటే సోషల్ మీడియాలో ఇంతవరకు కూడాను ఎవరన్నా పోస్టులు చేసి ఏదైనా చేసి ఏ పోస్టులైనా వేస్తే వాళ్ళకి ఎట్లాంటి అరెస్టులు శిక్షలు ఉండవు, ఎఫ్ఐఆర్ నమోదు చేయకూడదు, ఇప్పటికే నమోదైన కేసులన్నీ కూడా రద్దు చేయండి, రాష్ట్రాలకు కేంద్రం ఆదేశం. ఒకవేళ సోషల్ మీడియా పోస్టులపై కేసులు కానీ నమోదు చేస్తే వెంటనే తొలగించేయండి, ఎటువంటి కేసులు ఉండద్దు, పెట్టద్దు. ఒకవేళ పోలీసులు గనక అతి ఉత్సాహం ప్రదర్శించి కేసులు పెట్టి వేధిస్తున్నట్లయితే ఈ ఆర్డర్ కాపీతో కోర్టు మెట్టు ఎక్కి పోలీసు వారిపై చర్య కూడా తీసుకోవచ్చు అనమాట అని చక్కగా ఒక అంటే సెంట్రల్ గవర్నమెంటు ఈ రాష్ట్రాలకి ఒక రకమైన ఇది ఒక నోటిఫికేషన్ లాంటిది ఇచ్చిందనమాట. కాబట్టి ఏంటంటే నిజాలు ఇప్పుడు ఒక మాట చెబుతాను నేను, సోషల్ మీడియాలో ఇప్పుడు మనం ఉన్నాము, ఎవరిని తూలనాడాల్సిన అవసరం లేదు. క్రిటిసైజ్ చేయటం వేరు, తూలనాడటం వేరు. వ్యక్తిగతంగా క్రిటిసైజ్ చేయొచ్చు, ఇదిగో ఈ నిర్ణయం బాగాలేదు, ఇదిగో ఇట్లా ఉంది, ఇదిగో ఇది తప్పు, అది ఒప్పు అని చెప్పొచ్చు. కానీ డెరాగేటరీగా మాట్లాడటం, లేకపోతే బాడీ షేమింగ్ చేయటం, వ్యక్తిగతంగా అతని కన్ను వంకర, అతని ముక్కు వంకర, అతని కన్ను అలా ఉంది, అతని జుట్టు అలా ఉంది, అతని మెడ అలా ఉంది, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడటం అనేది తప్పు. అవి కేసులు డెఫినెట్గా అవుతాయి. కానీ ఏంటంటే మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ మాత్రం అథెంటిక్గా ఉండాలి, అది నేను అనేది. కాబట్టి అది మీ మీరందరూ కూడాను మీరు ఇచ్చే దానిలో ఎంతవరకు నిజాయితీ ఉంది, ఎంతవరకు నిజాయితీగా ఇస్తున్నారు ఆ వార్త కావచ్చు, ఆ సమాచారం కావచ్చు, ఏదైనా కావచ్చు అని. సరే, అయితే కాబట్టి ఇక అందరికి కూడాను ఇప్పుడు చాలామంది సోషల్ మీడియాలో సో చాలామంది మంచి మంచి యూట్యూబర్స్ ఉన్నారు, మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, మంచి మంచి విషయాల్ని ప్రజలకి అందజేస్తున్నారు. ఎందుకంటే మనకి ఒక మాఫియా మీడియా మూలంగా ఏంటంటే అన్ని వార్తలు బయటికి రావు. కాబట్టి చాలామంది చాలా రకరకాల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగాను చక్కటి చక్కటి ఒక ఒక వాళ్ళ ప్రతిభని ప్రదర్శిస్తున్నారన్నమాట. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు రాబోయే కాలంలో కూడా ఎలాంటి భయం లేకుండాను, ఎలాంటి హెజిటేషన్ లేకుండాను చెయ్యగలిగిన ఒక కంటెంట్ కావచ్చు, లేకపోతే చెప్పాల్సిన ఒక మా కంటెంట్ని కానీ ధైర్యంగా చెప్పచ్చు. చెప్పటానికి మనకి ఇట్లాంటి ఈ ఆర్డర్ అనేది ఇట్లాంటిది ఏదో ఒకటి ఉపయోగపడుతుంది అనమాట. ఇది హార్డ్ కాపీ చేసుకుని మీ దగ్గర పెట్టుకుంటే అఫ్కోర్స్ చాలామంది దగ్గర ఉండే ఉంటుంది, కానీ తెలియని రాని వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇది హార్డ్ కాపీ మీ దగ్గర పెట్టుకుంటే ఎప్పటికైనా మంచిది. ఎందుకంటే చట్టం అనేది, న్యాయం అనేది ఎప్పుడు కూడాను మనుషుల్ని కాపాడే విధంగా ఉండాలి, అది మనల్ని కబళించే విధంగా ఉండకూడదు. ఇంకోటి ఏంటంటే చట్టం దానంతట అది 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 తెలుసుకోవటం సుమోటోగా అంటారు దాన్ని అది ఇట్లా జరిగింది కాబట్టి వాళ్ళకి వాళ్ళే తెలుసుకుని వాటి మీద స్పందించటం వేరు, లేకపోతే వేరే ఒక ఎవరో ఒక కేసు వేయటము, పిటిషన్ వేయటము, లేకపోతే పిల్లు వేయటము, అట్లాంటివి వేయటం, స్పందించటం వేరు. ఏదైనా చట్టం చట్టమే అవుతుంది, దాని పని అది చేసుకుంటుంది. కాబట్టి ఇట్లాంటివి కనుక చట్టం కనుక ఇట్లాంటి యూట్యూబర్స్కి కావచ్చు, లేకపోతే ఇట్లా మంచి జర్నలిస్టులకు కావచ్చు, ఇట్లాంటివి చట్టం కనుక తోడున్నప్పుడు మాత్రము ఇలాంటివి చక్కగా నిర్భయంగా మనం నిర్భయం చెప్పాలి అనుకున్నవి నిర్భయంగా చక్కగా ముక్కుసూటిగా చెప్పే. కానీ ఒకటే ఒకటి చెబుతున్నాను, ఇంక మరీ మాట మాటికి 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 గుర్తుపెట్టుకోండి ఈ విషయం. వ్యక్తిగతంగా మాట్లాడటం కానీ, వాళ్ళ ఇంట్లో ఇళ్లల్లో ఆడవాళ్ళని పరుషంగా మాట్లాడటం కానీ, లేకపోతే వాళ్ళ ఆడ ఆడ ఇంట్లో ఆడవాళ్ళు కావచ్చు, కూతుళ్ళు కావచ్చు, చెల్లెళ్ళు కావచ్చు, తల్లి కావచ్చు, ఎవరైనా సరే అట్లాంటి వాళ్ళని గురించి అనవసరంగా మాట్లాడకూడదు, దయచేసి మాట్లాడద్దు. దానికి మాత్రం శిక్ష ఉంటాయి. కానీ ఇట్లా మనం జనరల్గా మాట్లాడుకునే, జనరల్గా మనం ఒక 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 సమాచారాన్ని బేస్ చేసుకుని మాట్లాడే ఈ కంటెంట్కి మాత్రం ఎట్లాంటి శిక్షలు, ఎట్లాంటివి ఎవ్వరు ఎట్లాంటి చర్య తీసుకోలేరు అనమాట. సో ఇదండి. సో కాబట్టి ఒక శుభవార్తనే చెప్పాలి. చక్కగా ధైర్యంగా చేసుకుంటూ పోండి మీరందరూ కూడాను. చక్కగా, ఎందుకంటే పోయిన గవర్నమెంట్లో అన్నీ మంచి మంచివి జరిగినాయి, గవర్నమెంట్లో ఏది జరగలేదు. గవర్నమెంట్ మంచి చేస్తే డెఫినెట్గా మంచి అని అనుకోవచ్చు. కానీ ఏంటంటే ఒకటి అసలు దరిదాపుల్లో ఒక సంవత్సరం అన్నీ కూడాను ప్రతి వాళ్ళు సంవత్సరం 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 కావాలి మాకు సిలిండర్లు, లేక మీకు సిలిండర్లు కావాలంటే సంవత్సరం ఆగాలంటారు, ఇదిగో మీకు తల్లి వందనం కావాలంటే ఇంకో సంవత్సరం ఆగమంటారు. ఇట్లా సంవత్సరం సంవత్సరం ఆగిపోతుంటే ఇది అన్యాయం కదా. ఇప్పుడు ఇది ఇట్లాంటి వాటికి మనం ప్రొటెస్ట్ చేయాలి, ఇట్లాంటి వాటి మీద మనం వీడియోలు చేయాలి. అంతేగాని మనం ఏదో డెరాగేటరీగా ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళని మన అనవసరం, వ్యక్తిగతంగా ఎవరినైనా అనటం అనవసరం అన్నట్టు. సో ఇది ఒక శుభవార్త అండి, మంచిగాను దీన్ని అవైల్ చేసుకోండి అందరు కూడాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.